ఫ్రెండ్స్, నిన్న చేసిన బిల్లలకు ఈరోజు గిలాబ్ చేస్తున్నాము.
మేము కష్టపడుతున్నాము.
అయితే ఉసుక పడతాండు ఈరోజు. ఉసుక పట్టి ఉసుక కలుపుకొని నిన్న ఎక్కించిన బిల్లలకు గిలాబ్ చేసుకోవాలి. గిలాబ్ చేసుకుంటే మనకి ఈరోజు సబ్జా మోడలు చూపెడతాను.
సరిపోయినా ఉసుకే?
ఈరోజు మీకు చూపెడతాను నిన్న ఈ వీడియోలో.
ఉసుక సరిపోయినా పూర్ణ?
గిలాబ్ చేసినాక సరిపోద్ది.
సరిపోయిందా?
గిలాబ్ చేసినాక మీకు ఈ వీడియోలో చూపెడతాను. ఇవేగా ఫ్రెండ్స్, మీకు నిన్న చూపెట్టాను, నిన్న వీడియోలో చూపెట్టాను. మనకి ఈరోజు అయితే ఈరోజు ఈ గిలాబ్ చేస్తున్నాము కిచెన్లో. నిన్న చూపెడుతుంది ఇక గిలాబ్ అయిపోద్ది ఈరోజు. మొత్తం మూడు రూములలో గిలాబ్ చేసేయాలి ఈరోజు. దానికోసమే ఉసుక పడుతున్నారు. ఉసుక పట్టాక మనం ఇక్కడ పోసుకొని అయితే కలుపుకోవాలి. సున్నం బత్తాలు కట్టనారు ఉన్నాయి, కట్టనాలు సరిపోతాయి. ఉసుక పడుతున్నారు చూడండి ఫ్రెండ్స్, వీళ్ళ ఇల్లు ఉసుక పడుతున్నది. ఎవరి ఇల్లుకు వాళ్ళు కష్టపడాలి కదా ఫ్రెండ్స్, అందుకే ఆమె కష్టపడుతున్నది, ఇసుక పడుతున్నది. ఇద్దరు ఈరోజు ఇసుక పట్టుకొని కలుపుకోవాలి. కలుపుకొని వాటిని గిలాబ్ చేయాలి ఫ్రెండ్స్. మనకి ఈరోజు సబ్జలు గిలాబ్ అయిపోతాయి సాయంత్రం వరకు.
తడిసింది, అందుకే కింద తిరుగుతుంది మొత్తం. కాదు,
మొత్తం వీటిని మనం <clears throat> పోసులు ఒక రోజు పట్టింది. వీటిని కట్ చేసి ఎక్కించి రెండు రోజులు పట్టింది మూడు రూములల్లో. అయితే రెండు రోజులు ఎక్కించు పట్టింది. ఈరోజు గిలాబు మూడు రోజులు, మొత్తం నాలుగు రోజులు అవుతుంది. నాలుగు రోజులకు కంప్లీట్ మూడు రూములలో సబ్జాలు బిల్లలు పోసుడు ఎక్కించుడు గిలాబు కంప్లీట్ మూడు రోజుల నాలుగు రోజులల్లో ఫ్రెండ్స్.
ఇంకా సన్నగా ఉంది ఉసుక అని.